బీఆర్ఎస్ దగ్గరికి వెళ్దాం. శ్రీనివాస్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు చూస్తున్నారు మీ పార్టీ నుంచి కాంగ్రెస్ లోకి ఎంత మంది నేతలు వలసలాగా ఒక చాలా మంది వెళ్ళిపోతున్నారు.
మేడం
ఇంకా ఇది ఆగదు, ఇంకా జాయిన్ అంటే ఇంకా ఈ జాయినింగ్స్ అనేవి కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఈ పర్వానికి ఇప్పుడప్పుడే ఫుల్ స్టాప్ పడదు. ఇరవై ఆరు మంది ఇంకా అందులో అంటే టోటల్ గా ఇరవై ఆరు నంబర్ రీచ్ అయ్యే వరకు ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుందని కాంగ్రెస్ అంటోంది. చెప్పండి, అసలు ఏం జరుగుతోంది మీ పార్టీలో?
ఇప్పుడు మేడం మేడం బీఆర్ఎస్ పార్టీ అనేది ఒక ఉద్యమ పార్టీ. తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ కోసం నిధులు నియామకాలు కోసం పోరాటం చేసి తర్వాత అన్ని వర్గాల ప్రజలను మెప్పించి ఒప్పించి తర్వాత కాంగ్రెస్ మెడల్ వచ్చి తెలంగాణ సాధించినటువంటి అపర చాణక్యుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందుకు కేసీఆర్ ఒక్కడిగా బయలుదేరిండు, వీళ్ళంతా లేరుగా. అదే దానం నాగేందర్ ఉండు కదా దొంగ దానం నాగేందర్ అలా లాఠీ పట్టుకొని తర్వాత తెలంగాణ ఉద్యమకారుల పైన లాఠీ జులిపించినటువంటి దొంగ దానం నాగేందర్. మనం చూసినాం, తన యొక్క పదవిని కాపాడుకోవడం కోసం ఆనాడు తను చేసినటువంటి అక్రమాలు ముందుకెళ్లకుండా కప్పిపుచ్చుకోవడం కోసం బీఆర్ఎస్ లో జాయిన్ అయ్యిండు, టీఆర్ఎస్ లో జాయిన్ అయ్యిండు. గసొంటి దానం నాగేందర్ కూడా బీఆర్ఎస్ మేడం వినండి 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 ఇక మీరు మేడం మీరు మొత్తం మొత్తం వింటలేరు, మొత్తం వింటలేరు, మొత్తం వినాలి.
మరి ఎందుకు మీ అధినేత అప్పట్లో జాయిన్ చేసుకున్నారు? ఆయనకు ఒక స్వార్థం ఉంది అంటున్నారు, దానం నాగేందర్కి ఒక స్వార్థం ఉంది అంటున్నారు. మరి మీ అధినేత ఎందుకు జాయిన్ చేసుకున్నారు? చెప్పండి, చెప్పండి.
మీరు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఒత్తాసు పలికినట్టు మాట్లాడుతున్నారు మీరు, అట్లా కాదు, మొత్తం వినాలి. మీరు వినకుండా మాట్లాడితే ఎట్లా మేడం?
ఇక్కడ వత్తాసు ఎవరికి ఉండదండి, ఇక్కడ వత్తాసు ఎవరికి పలకదు.
నేను ఏమంటున్నా మేడం, దొంగ దొంగలు పోతున్నారు Madam, వినండి ఇక మేడం, దొంగలు పోతురు, దొంగలు పోయినంత మాత్రం మాకు అయ్యేదేముంది?
BRK news.
ఆనాడు ఒక్కడిగానే బయలుదేరిండుగా కేసీఆర్, వీళ్ళంతా లేరు కదా, వీళ్ళంతా తర్వాత వచ్చిన వాళ్ళేగా, వండి పెట్టినాక తినడానికి వచ్చినటువంటి కుక్కల కొడుకులు వీళ్ళంతా. వాస్తవం చెప్తున్నా, తినడానికి వచ్చినటువంటి కుక్కల కొడుకులు గసొంటోళ్ళు గసొంటు.
Srinivas Reddy Srinivas Reddy గారు శ్రీనివాస్ రెడ్డి గారు అన్పార్లమెంటరీ వర్డ్స్ ఇక్కడ యూజ్ చేయడం తగదండి.
అవును మేడం, వాళ్ళు ఈ పార్టీని మోసం చేసిపోయినంత మాత్రాన అనుకుంటే ఇంకేమంటారు మేడం? వాళ్ళ ఇళ్ళ ముందర చావు డప్పు కొట్టాల్సిన పరిస్థితి వస్తుంది. తర్వాత కార్యకర్తలందరూ కూడా ఈరోజు అయ్యో గీలనా మేము గెలిపించుకుంది, ఈ రండ ముండాడుకులనా మేము గెలిపించుకుంది, ఈ రండలనా మేము గెలిపించుకుంది అని చెప్పేసి బాధపడతా ఉన్నారు కార్యకర్తలంతా కూడా. మేము ఒకటే చెప్తా ఉన్నాం, తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు అనేక ఒడిదుడుకులు తట్టుకొని తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తిని ఈరోజు నట్టేట ముంచినటువంటి నయవంచకులు, నయ మోసకారులు వీళ్ళు. ఈరోజు చెప్తా ఉన్నాం, వీళ్ళు గెలిచింది ఏ పార్టీ మీద మేడం? కాంగ్రెస్ కాంగ్రెస్ మీద గెలిచిరా, హస్తం మీద గెలిచిరా? కార్యకర్తల చెమటోడ్చి, కార్యకర్తల రక్తం చుక్కలు దారపోసి, తర్వాత ఈరోజు అన్నికి అన్నిటికీ ఓర్చుకొని తర్వాత వీళ్ళని గెలిపిస్తే వీళ్ళు చేసేది ఏంది ఇవాళ?
గతంలో మీరు అను మీరు అనుండొచ్చు, ఆ మీరు గతంలో మీరు చేర్చుకురు, కానీ ఆ గతంలో మేము చేర్చుకున్నది వేరు, వాళ్ళు మా దగ్గరికి వచ్చి జాయిన్ అయ్యారు. ఇప్పుడు ఏమైతుంది, రేవంత్ రెడ్డి ఒక్కొక్క నాయకుడి ఇంటి దగ్గరికి వెళ్ళి తన యొక్క పదవిని కాపాడుకోవడం కోసం ఏదైతే తనకున్నటువంటి గతంలో ఏదైతే దోస్తానం ఉందో టీడీపీలో ఉన్నటువంటి దోస్తానాన్ని కాపాడుకోవడం కోసం మన వచ్చిపోయింది వాళ్ళ అన్న వాళ్ళ గురుగారు ఆయనటువంటి చూపిన మార్గంలో, చంద్రబాబు నాయుడు గారు చూపినటువంటి మార్గంలో రేవంత్ రెడ్డి పయనిస్తా ఉన్నాడు. ఇంకేంది, రేపు ఇవాళ రేపో ఏదైతే ఆయన మీద పెట్టినటువంటి కేసు ఉందో ఓటుకు నోటు ఓటుకు నోటు కేసులో జైలు పోవాల్సి వస్తుందని.
అంటే ఇప్పుడు ఎవరు ఎవరు అంటే ఇక్కడ శ్రీధర్ బాబు, మంత్రి శ్రీధర్ బాబు ఏం చెప్తున్నారండి? మేమేమీ రమ్మని అడగట్లేదు, వాళ్లే వస్తున్నారు, వద్దంటామా అని అడుగుతున్నారు వాళ్ళు.
ఓ మేడం, వాళ్ళు వస్తే ఏడ చేయని కావాలి? నువ్వు వాళ్ళ ఇంటికి పోతున్నావు, వాళ్ళు నీ కాడికి వస్తురా, నువ్వే వాళ్ళ కాడికి పోతున్నావు. ఓడన్నా ముఖ్యమంత్రి అన్నటోడు ఏం చేయాలి? వాళ్ళకి ఆయన కాడికి వస్తే చేంజ్ చేసుకోవాలి. కానీ నువ్వేం చేస్తున్నావు? వాళ్ళ ఇళ్ళకి పోయి నువ్వే కండ కప్పుతున్నావు. కాంగ్రెస్ పార్టీ నాయకులు గతంలో పనిచేసిన వాళ్ళు, జీవన్ రెడ్డి లాంటి వాళ్ళు, వాళ్ళందరూ ఏమంటారు, ఈ దొంగలంతా మాకొద్దు, తర్వాత ఇలా చేర్చుకోవడం వల్ల కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి నికాసైన కార్యకర్తలంతా కూడా నష్టపోతా ఉన్నారు. రేవంత్ రెడ్డి కావాలనే ఒక కోటరీని ఏర్పాటు చేసుకోవడం కోసం, తన యొక్క స్వపక్షాన్ని ఏర్పాటు చేసుకోవడం కోసం, తన యొక్క సొంత బలాన్ని నిరూపించుకోవడం కోసం కాంగ్రెస్ లో తన బలం పోయింది. తర్వాత కాంగ్రెస్ వాళ్ళు నన్ను నమ్ముతలేరు, కాంగ్రెస్ సొంతంగా ఉన్నటువంటి గతంలో
శ్రీనివాస్ రెడ్డి గారు శ్రీనివాస్ రెడ్డి గారు ఇప్పుడు ఇక్కడ ఇంపార్టెంట్ గా ఒక విషయం అండి. ఈ రోజు ఒకళ్ళు జాయిన్ అవుతున్నారు, రేపు మళ్ళీ ఇంకొకళ్ళు జాయిన్ అవుతున్నారు, కన్ఫర్మ్. వాళ్ళ పేర్లు కూడా తెలుస్తూనే ఉన్నాయి. రాజేంద్ర గారు ఎమ్మెల్యే ఒకరు అండ్ అరికెపూడి గాంధీ శేర్లింగంపల్లి రేపు జాయిన్ అవుతున్నారు. ఈ రోజేమో ఈయన ప్రకాష్ గౌడ్.
మేడం వీళ్ళంతా వాళ్ళు మేడం వీళ్ళంతా వాళ్ళు గతంలో
ఏమిటి ఏమిటి మరి దీన్ని ఆపలేరా కేసీఆర్? ఆల్రెడీ మీటింగ్స్ కూడా పెడుతున్నారు ఆయన ఫామ్ హౌస్ లో.
మేడం ఇంకో ఇంకో చెప్పనా మేడం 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 ఎంతమంది పోయినా బీఆర్ఎస్కి వచ్చే నష్టం ఏం లేదు మేడం. ఎందుకంటే మన తెలంగాణ ఉద్యమం అనేది తెలంగాణ త్యాగాల పునాదుల మీద ఏర్పడినటువంటి తెలంగాణ. తర్వాత మనం వీళ్ళంతా పోయినా నికాసైనటువంటి కార్యకర్తలు బీఆర్ఎస్కు అనేక మంది వేల కుటుంబాలు ఉన్నారు, లక్షలాది మంది సైనికులు ఉన్నారు బీఆర్ఎస్ పార్టీకి. వీళ్ళు పోయినంత మాత్రాన ఎవరు కూడా వీళ్ళు నాయకులు పోతురు. ఎక్కడ కూడా మేడం చూడండి, ఒక ఎమ్మెల్యే పోతే ఎంతమంది పోవాలి? అతనెమ్మటి తండోపతండలుగా జనం పోవాలి. ఎక్కడన్నా జనం పోయిరా మేడం? మీరే చెప్పండి, ఎక్కడన్నా జనం పోయిరా? ఒక్కడే సింగిల్ గా పోయి కడవ కప్పుకుంటారు. ఎక్కడన్నా పోయిన వాళ్ళు దాన నాగేంద్ర
ఎస్, ఆ క్వశ్చన్ కూడా ఉందండి నా దగ్గర. నేను ఒకళ్ళని అడగాలి ఆ క్వశ్చన్, అందుకే మిమ్మల్ని నేను అడగట్లా, మీరు ఆన్సర్బుల్ కాదు దానికి, అందుకే మిమ్మల్ని నేను అడగట్లా ఆ క్వశ్చన్. సో మరి ఇప్పుడు ఒక్కసారి
మేడం దాన నాగేందర్ గారు పోయారు, ఒక్కడే పోయి కండువ కప్పుడు దొంగ లెక్క పోయి ఆయన పోతే ఏం చేయాలి? తన యొక్క ఓట్లు వేసినటువంటి జనంతో, తర్వాత ఓట్లు వేసినటువంటి నాయకులతోటి, తనకు పనిచేసినటువంటి కార్యకర్తలతోటి దానం నాగేందర్ ఏమంటే ఆయన నియోజకవర్గంలో ఎంతమంది కార్యకర్తలు పోయారు, ఎంతమంది పోయినటువంటి ఆయన దగ్గర లెక్క ఉందా? ఎక్కడ కూడా ఓర్పోతలేరు. తను గెలిపించినటువంటి జనాన్ని నట్టేట ముంచి, తర్వాత ఏదైతే కారు గుర్తుకు మోసం చేసి, తర్వాత కేసీఆర్ ని మోసం చేసి, తర్వాత తన నమ్ముకున్నటువంటి జనాన్ని మోసం చేసి పార్టీ మారుతున్నటువంటి దగులు బాజీల గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో నికాసైనటువంటి కార్యకర్తలు కోట కోట్లాది మంది ఉన్నారు, తర్వాత లక్షలాది మంది ఉన్నారు.
పార్టీని నమ్ముకున్నటువంటి పనిచేసినటువంటి ఉన్నారు. తన అనేక మంది జైల్లోకి పోయి తమ యొక్క జీవితాన్ని అర్పించినటువంటి కార్యకర్తలు అనేక మంది ఉన్నారు మేడం. తెలంగాణ రాష్ట్రం కోసం, ఏర్పడ్డ రాష్ట్రం కోసం ఎట్లా కాపాడుకోవాలో అన్ని తెలిసినటువంటి వాళ్ళు ఉన్నారు.
ఓకేనండి.
ఎవ్వరు పోయినా ఏం కాదు, బీఆర్ఎస్ పార్టీకి మళ్ళీ అధికారంలోకి వచ్చేది బీఆర్ఎస్ పార్టీ. వాళ్ళందరినీ కూడా తన్ని తరుముతారు రాబోయేటువంటి రోజుల్లో. మనం చూసినాం మేడం, కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకిస్తున్నారు, రేవంత్ రెడ్డిని జీవన్ రెడ్డి వ్యతిరేకించే, అయ్యా ఎందుకు చేర్చుకుంటావు వాళ్ళందరినీ, మనకు సరిపోని బలం ఉంది కదా, ఈ దొంగలంతా ఎందుకు చేర్చుకుంటాం, మళ్ళీ ఈ దొంగలు మనం ఏడ మోస్తాం అని చెప్పేసి వాళ్ళే అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు. మరి ఎందుకు చేర్చుకుంటున్నారు మేడం వీళ్ళందరినీ, దేనికోసం చేర్చుకుంటారు? ఆయనకేంటంటే అభద్రతా భావం ఉంది రేవంత్ రెడ్డికి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో అభద్రతా భావం ఉంది. ఈయన మన ఢిల్లీకి ఈయన మంత్రివర్గం తీసుకుపోయిండు, తర్వాత అందరికీ తిరస్కరించింది. ఏంటంటే ఎందుకు చెప్పనా, అరే ఓటుకు నోటు దొంగ, జైలుకు పోయేటువంటి పరిస్థితి వచ్చింది, గీతని మళ్ళీ మనం ఎంకరేజ్ చేస్తే మనం కూడా నట్టేట మునుగుతాం కాంగ్రెస్ పార్టీ.
అంటే అప్పట్లో మీరు ఎంకరేజ్ చేశారు, మీరు ఎంకరేజ్ చేశారు, సిఎల్పి లేకుండా తుడిచిపెట్టేశారు అని అంటున్నారు కదండి వాళ్ళు కూడా.
కాబట్టి ఈ యొక్క రే మేడం మీరు గోపేనా మేడం, మీరే సాక్ష్యం మేడం. గతంలో ఏడ చేయనారు మేడం, వాళ్ళంతా వచ్చి మా దగ్గర చేయనారు. ఇప్పుడు ఆడిపోతురు. ఇప్పుడు వాళ్ళు రేవంత్ రెడ్డి వాళ్ళ ఇళ్ళలో పోతుండే, అరే రారా నాయన మీ కాలు మొక్తా మీ దండం పెడతా మా పార్టీ చేయనావుగా అని చెప్పేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి లూపోళ్ళని తీసుకొని తర్వాత నీకు మన ఊర్లలో కనుక ఇదివరకు మనకు లొట్ట తుపాకు పట్టుకొని మన పిట్టల దొరగానికి వచ్చినట్టు లత్కోర్ సాబ్ వచ్చినట్టు మీ ఇంటికి పోయి మీకు నీకు అది చేస్తాం, తర్వాత నీ యొక్క నియోజకవర్గం అభివృద్ధి చేస్తాం, నీకు నీకు తాయిలాలు ఇస్తాం, నీకు వంద కోట్లు ఇస్తాం.
అంటే మీ దగ్గర గౌరవం లేదంటున్నారండి. దానం నాగేందర్ విన్నారు కదా మీరు, ఆయన ఏం మాట్లాడుతున్నారు? పార్టీలో గౌరవం లేదు ఎమ్మెల్యేలకి.
దానం మేడం, దానం నాగేందర్ని దానం నాగేందర్ని రేవంత్ రెడ్డి ఏమన్నాడు, విమర్శించిండు, దియాచకాడ బఠానీలు అమ్ముకోవాలన్నాడు. గసోంటి మనిషిని మనం పరిగణించుకుంటారా మేడం? ఆయన తెలంగాణ ఉద్యమంలో దానం నాగేందర్ పాత్ర ఏంది? ఆయన అయినా కానీ ఎందుకంటే తెలంగాణోడు కాబట్టి హక్కున చేర్చుకున్నాం మన రేవంత్ రెడ్డి గారు. మరి రేవంత్ రెడ్డి చీదరిస్తే తర్వాత ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఆయన చీదరిస్తే బీఆర్ఎస్ పార్టీ హక్కున చేర్చుకుంది. గసోంటి గురించి మాట్లాడతాం మేడం. దానం నాగేందర్ ఒక లోఫర్, ఆ లుచ్చా లఫర్.